అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక మీటింగ్లో ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేయడం జరిగిందండి. ఏంటి అంటే, TDP పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు ఎన్టీ రామారావు గారికి భారతరత్న వచ్చేటట్టు మేము ప్రయత్నాలు చేస్తున్నామని వ్యాఖ్యలు చేయడం అన్నది కొంచెం తెలుగు ప్రజలకి కొంత రుచించినటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగిందండి. ఏంటి అంటే, ఎందుకు అంటే ఇక్కడ టీడీపీ, బీహార్లో నితీష్ కుమార్ గారి పార్టీ, ఈ రెండూ లేకపోతే సెంట్రల్లో ఈరోజు నరేంద్ర మోడీ గారు అధికారంలో కూర్చునేటువంటి పరిస్థితి లేదు. అలాంటి అంత ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి TDP పార్టీ కానీ లేదా TDP నారా చంద్రబాబు నాయుడు గారు కానీ భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇప్పించే విషయంలో మాత్రం చాలా తాత్కారం చేస్తున్నట్టుగా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుందండి. ఎందుకు అంటే ఇక్కడ భారతరత్న ఎన్టీ రామారావు గారికి కానీ ఇవ్వా ఇవ్వాల్సి వస్తే ఇస్తే ఇక్కడ అది తీసుకోవటానికి లక్ష్మీ పార్వతి గారు భారీగా అర్హత ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీకి కానీ లేదా నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి కానీ ఈ యొక్క అవార్డుని లక్ష్మీ పార్వతి గారు తీసుకోవడానికి వాళ్ళు సముఖంగా లేరు. దానివల్లే ఈరోజు ఎన్టీ రామారావు గారికి ఈ యొక్క భారతరత్న ఇచ్చే విషయంలో చాలా తాస్కారం జరుగుతున్నట్టుగా కనిపిస్తుందండి. అంతేకాకుండా ఈరోజు ఇంతటి ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్తే నరేంద్ర మోడీ గారు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వరా? చాలామంది ఎన్టీ రామారావు గారి స్థాయి కంటే తక్కువ తక్కువ స్థాయి ఉన్నటువంటి వ్యక్తులకు కూడా భారతరత్న లభించింది. మరి ఎన్టీ రామారావు గారికి భారతరత్న తీసుకోవడానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి ఆయనకి భారతరత్న ఇచ్చే విషయంలో భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఎంపీగా కూడా, ఎందుకంటే ఆయన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా అభిమానిస్తారు ఎన్టీ రామారావు గారు అంటే. మరి అలాంటప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరు కూడా ఈ యొక్క ఈ యొక్క ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చే విషయంలో ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే అన్ని పార్టీలతోనూ మంచి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తిగా కూడా ఆయన అంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఎన్టీ రామారావు గారు ఉన్నారు. అలాంటి వ్యక్తికి భారతరత్న ఇచ్చే విషయంలో ఇంత తాస్కారం జరగడం ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా కూటమి ఈ యొక్క టీడీపీలో ఉన్నటువంటి అభిమానులకి రుచించినటువంటి అంశం అండి. ఎందుకు అంటే ఎన్టీ రామారావు గారికి ఇపాటికే భారతరత్న ఆయన అందుకోగలిగేటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకి భారతరత్న రావాలని ప్రతి తెలుగు పౌరుడు కూడా కోరుకుంటారండి. అందుకు అనుగుణంగా వేగంగా ఆయనకి భారతరత్న ఇవ్వాలని మనందరం ఆశిద్దామండి. అందరికీ నమస్కారం.